Naidu garu. Thanks, sir, for inviting us here and giving an appreciation for us. First, I would like to thank our Honorable Chief Minister for making his valuable time for crediting us. Sir, మీకు చాలా మంది చాలా బిజీ షెడ్యూల్ ఉంది. మేము చాలా న్యూస్ పేపర్స్లో చూస్తూనే ఉన్నాం. మేము రికమెండ్ కూడా చేసాం మిమ్మల్ని. మీరు అది గుర్తు పెట్టుకొని యాజ్ ఎ కామన్ మ్యాన్, ఒక చీఫ్ మినిస్టర్ ఒక కామన్ మ్యాన్ గా ఈరోజు మాకు ఇంత మంచి ఆపర్చునిటీ కల్పించారంటే you're great, sir. Please have a clap for him. Thank you so much, sir. And one more thing I want to express before you, sir. మాది చాలా వెనుకబడిన జిల్లా sir, Prakasam district. You know, in education it is backward. అలాంటి జిల్లాలో అసలు తెలియని గ్రామం పొద్లి అనేది. అలాంటి దాంట్లో శ్రీ వీరిశెట్టి జూనియర్ కాలేజ్ అనేది చాలా చిన్న కాలేజ్. అలాంటి కాలేజ్ లో స్టేట్ ఫస్ట్ రావడం, మీ అడ్మినిస్ట్రేషన్ ఎంత గ్రేట్ అంటే ఈరోజు అందరూ పెద్ద పెద్ద మినిస్టర్స్ ఎలాంటి చిన్న చిన్న గ్రామాలకి రావడానికి ఇష్టపడరు. కానీ మీ అడ్మినిస్ట్రేషన్ కింద మా ఎడ్యుకేషనల్ మినిస్టర్ శ్రీ గంటా శ్రీనివాసరావు గారు వచ్చి సపరేట్ గా మమ్మల్ని విష్ చేయడం, మీ ద్వారా మాకు విషెస్ తెలపడం, స్పెషల్ గా సార్ మీకు విషెస్ తెలియజేయమనడం, it's great thing, sir. Thank you so much, sir. Thank you, thank you. And my dream is to become an IAS officer, sir. నేను మీ కెరియర్ ని ఒక సపరేట్ గా చదివాను సార్. మీరు ఎలా మీ లైఫ్ ని స్పెండ్ చేస్తారు, మీ డైలీ షెడ్యూల్ ఏంటి అనేది నేను సపరేట్ గా నెట్ లో చూశాను. మీ వర్కింగ్ 24 అవర్స్ పీపుల్ కి సర్వీస్ చేయాలి అన్న మీ థాట్ ఎక్సలెంట్ సార్. నేను ఇలా ఐఏఎస్ అయ్యి మీ కింద అడ్మినిస్ట్రేషన్ లో ఒక పార్ట్ కావాలని ఆశిస్తున్నాను. సో ఫర్దర్ ఎంత ఎంత గొప్ప పొజిషన్ కి వెళ్ళినా అది మీ కిందనే వస్తుంది, కానీ we're not above you, sir. We're always below you and we always remember you for your greatness. Thank you, sir. And one more thing I want to express is my further dream is to I want to study in BITS Pilani, sir. Its cost is nearly for 4 years, it's roundly 25 lakhs, sir. But my family is not able to afford, so I request some help from this government. So, sir, I'm asking some support from you, sir. Surely.
అంటే ఇప్పుడు మనకు ప్రతిభ అవార్డులు ఆటోమేటిక్గా what is the procedure? Okay, తప్పకుండా అమ్మా. అదే నాకు ఐడియా ఉంది. ఓకే అమ్మా, నేను పూర్తిగా ఇలాంటి మెరిట్ వచ్చిన వాళ్ళకి, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఉండే వాళ్ళకి చదివిస్తామమ్మా. నేను పూర్తిగా చదివించే బాధ్యత ప్రభుత్వం.
Thank you so much, sir. Thank you.
And one more thing, sir, I have learned three things from you. First, your simplicity, sir. First, మీరు అందరితో కొలీగ్ గా ఉండడం, క్యాజువల్ గా మూవ్ అవడం, ఒక స్టేట్ కి హెడ్ అయి ఉండి ఒక కామన్ మ్యాన్ తో నీట్ గా అసలు ఎంత కామన్ గా బిహేవ్ చేస్తారంటే we feel like that you my friend. So it's a great thing, sir. One, and your way of thinking, sir, చాలా బ్రాడ్ గా ఆలోచిస్తారు సార్. మీ థాట్ చాలా ఎక్సలెంట్. ఎలా అంటే you not in a direct way, you always ask other. మనం తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదనేది ఒక క్యాబినెట్ లో అందరి దృశ్యాన్ని మీరు తీసుకుని వెళ్ళి అది సరైందంటేనే మీరు అది ప్లాన్ లోకి అమలు చేస్తున్నారు. అలాంటి అందరి కోఆపరేషన్ ని మీరు డీల్ చేస్తున్నారు. You are not thinking that I'm the chief, so I'm in my rules. మీరు చాలా గొప్పగా చేస్తున్నారు సార్. మీ అడ్మినిస్ట్రేషన్ లో ఇలాంటి మంచి ఆపర్చునిటీ, ఈ ఫస్ట్ స్టేట్ డివైడ్ అయినాక you are the first chief minister, sir. And అలాంటి దాంట్లో నేను ఈరోజు స్టేట్ ఫస్ట్ వచ్చి ఇక్కడికి వచ్చి నిలబడి మాట్లాడుతున్నాను. It's a prestigious day, sir. I will this is my first success. I'm remembering that. And I have first also talking to you, sir. Thank you, sir. Thank you so much.
Right.
Intermediate.